ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాలు వచ్చిన దగ్గర నుంచి రాజకీయ పరమైనటువంటి కక్షలు, దాడులు, దౌర్జన్యాలే కాదు, ఉద్యోగస్తుల మీద ఎవరి మీదైనా కూడా ఒక రేంజ్లో తిరగబడి తంతనే ఉన్నారు, తిడతానే ఉన్నారు. చివరికి పోలీసులకు కూడా దిక్కులేదు. మనం చూసాం కట్టెలతో నెత్తిన ఎట్లా పగలగొట్టున్నారు, విశాఖపట్నంలో కొడితే చెయ్యి ఎట్లా ఇరిగిపోయిందో. చివరికి ఆ చెయ్యి ఇరిగిపోయిన పోలీసులు హోమ్ మినిస్టర్ వెళ్ళి పరామర్శించి వచ్చారు. ఆ మేడం గారు ఒక దగ్గరికి వెళ్ళినట్టున్నారు. దారుణంగా ఇప్పుడు మళ్ళీ తాజాగా విస్తృతంగా సర్క్యులేట్ అవుతుంది విశాఖ పోలీస్ మీదట. ఏ అసలు నిజంగానే పోలీసుల దయనీయ పరిస్థితి ఎట్లుందో ఈ జస్ట్ ఈ వీడియో చూస్తే అర్థమవుతుంది. పోలీ పోలీసుల దయనీయ పరిస్థితి అనాలా, అసలు నిజంగానే జాలిపడాలో, సిగ్గుపడాలో, బాధపడాలో ఏదో ఒకటైతే మీరైతే పడండి. ఫస్ట్ వీడియో అయితే చూడండి, బూతులు మర్చిపోకండి. అతడు అయి అయి ఆ పోలీసుడు వాణి అయి ఆ పోలీస్ ఆయన ఏడ కొడతాడని చెయ్యి ఆడ పెట్టుకునేకే సరిపోయింది. వాడు తిట్టే బూతులు ఉన్నాయి చూశారు, అమ్మను పిల్లాన్ని తిడుతున్నాడు. అంతమంది పోలీసులు ఉన్నారు చూడు చూడు అటు అయ్యి పోలీసు ఆయన అయ్యి అరే అయ్యి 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 వాడిని ఇద్దరు పోలీసులు ఉన్నారు.
నీ మీద కేసు వెళ్ళిపోతా.
బూతులు వినండి,
నీ అమ్మ ఎవరు నువ్వు? కర్ర రా నువ్వా? నీ అమ్మ పూకు, నీ అమ్మ పూకు దూరిపోతా లంచాడు కదా నాడే.
బూతులు విన్నారా? పరిగెడుతున్న పోలీ ఆడుతున్న ఎంతమంది పోలీసులు ఉన్నారా?
నీ అమ్మ పూకు ఏం చేస్తారా?
పోలీసుల దయనీయ పరిస్థితికి ఇది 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 అడ్డం ఇది అద్దం పడుతూ ఉంది. ఎంత దారుణమైన పరిస్థితి చూడండి. ముగ్గురు నలుగురు పోలీసులు ఉన్నారు. అసలు విషయం ఏంటో తెలియదు కానీ ఆ బూతులు ఏంటి మీద కొట్టేకపోవడం ఏంటి, ఆ పోలీసులు ఇట్లా పెడుతున్నాడు. అరే ఎంత దారుణంగా ఉన్నారు. మరి విషయం ఏంటో తెలియదు, ఫుల్ సర్క్యులేట్ అవుతూ ఉంది విశాఖ పోలీస్ అట. మరి కంటెంట్ ఏంటో తెలియదు కానీ ఏదైతే ఉంది రోడ్ల మీద పరిగెత్తిస్తున్నారు బూతులు. ఇంకా అంత దారుణంగా ఉంది ఇలా పరిస్థితి.